Hi friends, welcome to my channel Telugu English Pathshala. So friends, ఈరోజు కొన్ని పదాలను ప్రాక్టీస్ చేద్దాం. ఎంపిక లేదు అంటే నో చాయిస్. ఎంపిక లేదు అంటే నో చాయిస్ అని చెప్పాలి. దానిని విభజించండి అంటే డివైడ్ it. దాన్ని విభజించండి అంటే డివైడ్ it అని చెప్పాలి. నేను అనుకున్నాను అంటే I thought, I thought అని చెప్పాలి. ముందుకు వెళ్ళండి అంటే గో అహెడ్, గో అహెడ్ అని చెప్పాలి. కొంటెతనం వద్దు అంటే don't be silly, don't be silly అని చెప్పాలి. అలా చేయవద్దు అంటే don't do that, don't do that, don't do that అని చెప్పాలి. ఎప్పటికీ పొందవద్దు అంటే never get it, never get it అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేయండి ఈ పదాలను. మనకు ఇంగ్లీషు సులభతరం కావాలి అంటే మనం రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేయకుండా ఇంగ్లీషే కాదు, ప్రపంచంలో మనం ఏది కూడా నేర్చుకోలేము. Practice makes man perfect. Thank you friends. Please subscribe, like, share, comment my channel Telugu English Pathshala.